Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. మేము వచ్చేసి తిరుపతిలో, తిరుమల తిరుపతిలో 14 మెంబర్స్కి కలిసి సేవకి వెళ్ళామని చెప్పేసి ఇంతకుముందు కూడా ఒక 2-3 వీడియోలను అప్లోడ్ చేశాను. అయితే మాకు సేవ మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 2 o'clock వరకు జరిగింది. ఆ 2 o'clock తర్వాత మేము భోజనం చేసిన తర్వాత చిన్న చిన్న టూర్స్ ఏమైనా ఉంటే వెళ్దామని చెప్పేసి అందరము కలిసి ప్రిపేర్ అయ్యాము. అయితే అక్కడ దగ్గరలో ఇస్కాన్ టెంపుల్ అని శ్రీకృష్ణుని టెంపుల్ చాలా ఫేమస్ అని చెప్పారు. సరే అక్కడికైతే వెళ్దామని చెప్పేసి అందరము తొందరగా రెడీ అయ్యేసి మేము ఒక వెహికల్ మాట్లాడుకున్నాము. 14 మెంబర్స్కి కలిసి ఒక వెహికల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఒక వెహికల్ మాట్లాడుకొని అందరము అందులోకి ఎక్కేసాము. అయితే ఇస్కాన్ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. అక్కడ శ్రీకృష్ణుని విగ్రహాలు కానీ చెప్పే కొంతమంది ఋషులు మునుల్లాగా ఉన్నారు, వారు సాధువుల్లాగా ఉన్నారు. అయితే వాళ్ళు వచ్చేసి మనకు కొద్దిసేపు మనకు మెడిటేషన్ లాగా చెప్పారు. యోగా ఎందుకు చేయాలి, మెడిటేషన్ ఎందుకు చేయాలి, మనం మన జీవితంలో మనం చేయాల్సిన ఏంటి ముఖ్య పనులు అనేటి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అక్కడే కూర్చోమని చెప్పేసి వాళ్ళు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత అక్కడ పండ్లు పువ్వులు ఉన్నాయి, అవి తీసుకొని మనము శ్రీకృష్ణునికి సమర్పించి నైవేద్యంగా పెట్టి మళ్ళీ మనవి మనకి ఇచ్చేశారు. అయితే ఆ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. మేము ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి అనుకున్నాము, కానీ ఫస్ట్ టైం చూడడం కానీ చాలా బాగా నచ్చింది. దాని తర్వాత పాప వినాశనం టెంపుల్కి వెళ్ళాము. అక్కడ వాటర్ వస్తాయి, చిన్నగా టెంపుల్ ఉంటుంది కానీ టెంపుల్ చిన్నగానే ఉంటుంది కానీ పైనుంచి వాటర్ వస్తాయి. ఆ నీళ్ళతో మనం స్నానం చేయటం వల్ల మనం చేసిన ఏదైనా తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పులు చేసినట్టయితే అవన్నిటికీ విమోచనం కలుగుతుంది. కాబట్టి తిరుపతి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పాప వినాశనానికి వెళ్ళి స్నానం చేయాల్సిందే ఖచ్చితంగా. ఈ విధంగా చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ చేసుకొని తెల్లవారు మళ్ళీ సేవకి వెళ్ళే వాళ్ళము. ఈ విధంగా మా సేవ చాలా చక్కగా జరిగింది. తర్వాత ఎంజాయ్ కూడా చాలా చేశాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.